300 ఇస్తాను పోయి.
300? ఇదేం బోరింగ్ వాటర్ అనుకున్నావా? మంజీరా వాటర్. ఇష్టమైతే తీసుకో, లేకపోతే పని చూసుకో.
తప్పుతుందా? సరే 350 ఇస్తాను.
అరే ఇదేమైనా కూరగాయల బేరం అనుకున్నావా? ఇందిరానగర్లో 1000 మంది తాగే వాటర్. గక్కడ ట్రిప్ వేయమని గవర్నమెంట్ వాళ్ళు నాకు జీతం ఇస్తే నీ ట్రిప్ కోసం గా ట్రిప్ తెచ్చి గీడబోస్తున్నా. త్వరగా ఖాళీ చేసుకో, లేదంటే ఎవరైనా చూస్తే నేను ఖాళీ అయిపోతా.
పసిపిల్లల దగ్గర నుండి పండు ముసలి వాళ్ళ వరకు చుక్క నీళ్ల కోసం అక్కడ పడిగాపులు కాస్తుంటే డబ్బు కక్కుర్తిపడి ఆ నీటిని బజార్లో అమ్ముతున్నావురా. ఎంత ధైర్యంరా నీకు?
ఏ ముసల్దాన్ ఆపనీళ్ళే.
ఏమన్నావురా? ముసలి ముసలి.
ఆ సరే పెద్దమ్మా, అదే తప్పు చేశాడు తన్ని తెరవేసే బాగానుంది. ఆ వాటర్ ట్యాంక్ లో కాలనీకి ఎలా చేరుతుందంటావు?
అరే పెద్దమ్మ వాటర్ ట్యాంకర్ నడుపుకొస్తుందే, ఆశ్చర్యంగా ఉందే.
ఇందులో ఆశ్చర్యమే ఉంది. ఆనాడు వలంటీనా అనే రష్యా వనిత రాకెట్నే నడిపింది. విజయలక్ష్మి పండిటు ఐక్యరాజ్య సభలనే ఏలింది. మన ఇందిరాగాంధీ ఇండియానే పరిపాలించింది. మన మహిళలు ఇంత గొప్ప గొప్ప పనులు చేస్తే కూడా ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. అంతెందుకు, ఒక్క విషయం, నాడు ఎన్నికలు వచ్చాయంటే చాలు నాయకులంతా వచ్చి అమ్మ తల్లి, అక్క చెల్లి, మీ ఓటు మాకివ్వండి, లేదు లేదు మాకివ్వండి మాకివ్వండి అని అడుగుతారు. మనకేదో మంచి జరుగుతుందని ఆశతో పసిపిల్లలకు పాలివ్వకుండా, కట్టుకున్న వాడికి తిండి పెట్టకుండా ఎండనక వాననక బాధ్యతగా లైన్లో నిలబడి మరీ ఓటేస్తాం. కానీ గెలిచిన నాయకులంతా ఓటేసిన మన మహిళలను మరిచి మన ఆశల్ని నిరాశలు చేస్తున్నారు. మన మహిళలు అడిగిన 33% గురించి ఏ ఒక్క నాయకుడు కూడా పట్టించుకోవడం లేదు. ఓట్లేయడమేనా తప్ప? మన తప్ప?
తప్పే.
తప్ప ఏంటి బాబు మీరనేది?
అవునమ్మా, ఓట్లేసి గెలిపించడం కాదు మీరు చేసిన తప్పు. ప్రతి విషయంలో మగవాడితో సమాన మహిళ అనే నేటి సమాజంలో 33% అడగడమే తప్పు. అడగండి సగం, గెలవండి జగం. That's good.